నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. ప్రశంసలు పొగడ్తలన్నీ సకల లోకాల పరిపోషకుడైన Allah కే శోభిస్తాయి. అంతిమ దైవ ప్రవక్త Mohammad సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై Allah దయానుగ్రహాలు వర్షించుగాక.
ఆమీన్.
రెండు అల్ బక్రా ఆవు Surah పరిచయం. అల్ బక్రా అంటే అర్థం ఆవు. ఈ అధ్యాయం ప్రధానంగా తౌహీద్ అంటే ఏకదైవారాధనను విశదీకరించిన అధ్యాయం. దివ్య Quran మనిషికి మార్గదర్శక గ్రంథమని, అందువల్ల దివ్య Quran లోని బోధనలను మనిషి అనుసరించాలని ప్రబోధించే అధ్యాయం ఇది. ఇందులో ఇస్లామీయ చట్టపరమైన ఆదేశాలు కూడా ఉన్నాయి. ఆవు అన్న పేరు కలిగిన ఈ అధ్యాయాన్ని స్థూలంగా రెండు విభాగాలుగా విభజించవచ్చు. మొదటి విభాగంలో ఇస్రాయేల్ సంతతికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. ఇస్రాయేల్ సంతతి మూసా ప్రవక్త అలైహిస్సలాంతో వ్యవహరించిన తీరు, ఇతర ప్రవక్తలతో వారి వ్యవహార శైలి ఇందులో ప్రస్తావనకు వచ్చాయి. చిట్ట చివరి దైవ గ్రంథంగా అవతరించిన దివ్య Quran ను విశ్వసించాలని ఇందులో వారికి ప్రత్యేక అప్పీల్ చేయడం జరిగింది. రెండవ విభాగంలో మదీనాలో ఓ కొత్త ఇస్లామీయ వ్యవస్థను స్థాపించడానికి అవసరమైన న్యాయపరమైన, చట్టపరమైన అంశాలు ఉన్నాయి. ఈ సూరాలోని అరవై ఏడు, అరవై ఎనిమిది ఆయుతులలో ప్రస్తావనకు వచ్చే ఆవు కథ కారణంగా ఈ సూరాకు అల్ బకరా అన్న పేరు పెట్టబడింది. ప్రజల్లోని మూడు విభిన్న వర్గాలను గురించిన వివరణతో ఈ Surah ప్రారంభమవుతుంది. ఆ మూడు వర్గాలు వరుసగా: ఒకటి, Allah కు భయపడేవారు; రెండు, దైవాన్ని, ధార్మిక విశ్వాసాన్ని తిరస్కరించేవారు; మూడు, దైవం పట్ల కపట విశ్వాసం ప్రదర్శించేవారు. ఈ మూడు వర్గాలకు చెందిన ప్రజల ప్రస్తావన తర్వాత మానవులు Allah ను మాత్రమే ఆరాధించాలని, ఆయనకు సహవర్తులుగా, ఆయనకు సమానులుగా ఎవరినీ నిలబెట్టరాదని నొక్కి చెప్పడం జరిగింది. Quran యొక్క ఆయతులు దేవుని తరపు నుంచి అవతరించినవన్న విషయంలో ఎవరికైనా సందేహం ఉంటే Quran లోని మాదిరి ఒక్క Surah అయినా సరే రచించి తీసుకురమ్మన్న సవాలు కూడా ఇందులో ఉంది.
మానవ సృష్టికి సంబంధించిన కథను ఈ Surah ప్రస్తావించింది. ఆదం అలైహిస్సలాంను సృష్టించడం గురించి తెలిపింది. ఆదం అలైహిస్సలాంను సృష్టించిన దేవుడు దైవదూతలను ఆదం అలైహిస్సలాంకు ముందు గౌరవ సూచకంగా సాష్టాంగపడమని ఆదేశించాడు. దైవదూతలందరూ దేవుని ఆదేశాన్ని పాటించారు. కానీ ఇబ్లీస్ పాటించలేదు. ఇబ్లీస్ ఒక సైతాన్. ఇబ్లీస్ దైవాదేశాన్ని తిరస్కరించి తలబిరుసుగా వ్యవహరించాడు. ఈ విధంగా మనిషికి సైతాన్లకు మధ్య ఘర్షణ ప్రారంభమైంది. ఈ Surah మదీనా కాలానికి సంబంధించిన Surah. అందువల్ల ఇందులో ఇస్రాయెల్ సంతతి అంటే యూద్ జాతికి సంబంధించిన ప్రస్తావనలు వివరంగా ఉన్నాయి. Allah దివ్య Quran అవతరింపజేశాడని ఈ Surah నొక్కి చెప్పింది. చిట్ట చివరి దైవ గ్రంథంగా గత కాలంలోని దివ్య వచనాలను అంటే మూసా అలైహిస్సలాంపై అవతరించిన తౌరాత్ గ్రంథాన్ని, ఈసా అలైహిస్సలాంపై అవతరించిన ఇంజీలు గ్రంథాన్ని ధృవీకరించే గ్రంథంగా దీనిని అవతరింపజేసినట్లు తెలియజేసింది. దివ్య Quran లో సందేశం కూడా తౌరాత్, ఇంజీలు గ్రంథాలలో ఉన్న సందేశం వంటిదే. దివ్య Quran లోని సందేశాన్ని ఇస్రాయెల్ సంతతి ప్రజలు సమగ్రంగా పరిశీలించి ఉన్నట్లయితే తమ గ్రంథంలో ఉన్న సందేశాన్ని ఇది ధృవీకరిస్తుందన్న వాస్తవాన్ని వారు గ్రహించి ఉండేవారు. కానీ వారు దీనిని తిరస్కరించారు. మంత్రతంత్రాలలో నానావిధ ఆచారాల్లో మునిగిపోయారు. ఇది చాలా చెడ్డ విషయము. యూదులు కానట్లయితే ఎవరూ స్వర్గంలోనికి ప్రవేశించలేరని యూదులు వాదించడాన్ని, క్రైస్తవులు కాని వారు స్వర్గంలోనికి ప్రవేశించలేరని క్రైస్తవులు అనడాన్ని ఈ Surah ప్రస్తావించింది. ఇలా అనడానికి వారి వద్ద ఎలాంటి ఆధారము, ఎలాంటి నిరూపణ లేదని, నిజమైన విశ్వాసిగా దేవునికి తనను తాను సమర్పించుకున్న వ్యక్తి, సదాచారాలకు కట్టుబడిన వ్యక్తి ఎవరైనా గాని స్వర్గంలోనికి ప్రవేశించగలరని ఈ Surah వివరించింది. తౌరాత్, ఇంజీల్లోని దైవ సందేశాన్ని మార్పులు చేర్పులు గురిచేసి అమాయకులను దారి తప్పించిన పండితులను గురించి కూడా ఈ సూరాలో ప్రస్తావన ఉంది. క్రైస్తవ వాదనలను కూడా ఈ ఈ Surah త్రిప్పుకొట్టింది. Allah ఒక కుమారుణ్ణి దత్తత చేసుకున్నాడన్న వాదనను ఖండిస్తూ Allah ఔన్నత్యాన్ని చాటి చెప్పింది. ఆ కాలంలో మదీనాలో కొత్తగా ఏర్పడిన ఇస్లామీయ రాజ్యానికి అత్యవసరమైన ఇస్లామీయ చట్టపరమైన ఆదేశాలు ఈ సూరాలో ఉన్నాయి. ఇవి నేటికి కూడా Muslim సముదాయానికి ఎంతో ముఖ్యమైనవి. ప్రజల సామూహిక జీవనానికి సంబంధించిన ముఖ్యమైన వ్యవహారాలను గురించి ఆదేశాలు, వివరణలు ఈ సూరాలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ Surah కుటుంబ వ్యవహారాలను విశదీకరించింది. కుటుంబాన్ని ఒక సత్సమాజానికి పునాదిరాయిగా పరిగణించింది. ఈ సూరాలో వ్యాపార వాణిజ్యాలను ప్రోత్సహించడం జరిగింది. అయితే ఇతరుల నుంచి వడ్డీ తీసుకోవడము లేదా ఇతరులకు వడ్డీకి రుణం ఇవ్వడంతో పాటు వడ్డీకి సంబంధించిన సమస్త రూపాలను నిషేధించడం జరిగింది. వడ్డీని తక్షణం మానుకోవాలని హెచ్చరించడం జరిగింది. కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన అనేక అంశాలు ఈ సూరాలో ఉన్నాయి. భార్యకు ఆర్థికంగాను మానసికంగాను భర్త తోడుగా ఉండాలని పేర్కొంది. భార్యాభర్తల మధ్య లైంగిక సంబంధాన్ని గురించి బోధనలు ఉన్నాయి. భార్య ఋతుకాలంలో ఉన్నప్పుడు భర్త ఆమెకు లైంగికంగా దూరంగా ఉండాలని, విడాకులకు సంబంధించి విడాకుల తర్వాత భార్యాభర్తలు మంచితనంతో పరస్పర గౌరవాధారాలను పాటిస్తూ విడిపోవాలని, విడాకులు పొందిన స్త్రీ మూడు ఋతుస్రావాల కాలం పాటు పునర్వివాహం చేసుకోకుండా ఆగాలని బోధించడం జరిగింది. పిల్లలకు పాలు పట్టడానికి సంబంధించిన విడాకుల తర్వాత తల్లి బిడ్డకు గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు పాలు పట్టాలని చెప్పడం జరిగింది. భర్త మరణిస్తే వితంతువైన స్త్రీ మా భర్త మరణం తరువాత నాలుగు మాసాల పది రోజుల పాటు వేచి ఉండాలని బోధించడం జరిగింది.